ఇద్దరు సంతకం పెట్టారు. ఆనాటి పీసీసీ అధ్యక్షుడు, అదేవిధంగా ఆనాటి శాసనసభాపక్ష నాయకుడు, ఇద్దరు సంతకాలు పెట్టి ప్రజల్ని నమ్మించారు. బాండ్ పేపర్లు రాసిచ్చారు, అన్ని పత్రికల్లో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు. ఇది చూడండి అడ్వర్టైజ్మెంట్, ఒక్కొక్క పత్రికలో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు. మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఇది మా జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. ఏమైంది? ఎన్నికల ముందు జాబ్ క్యాలెండర్ ఇచ్చిన మీరు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలైనా జాబ్ క్యాలెండర్ ఎందుకు విడుదల చేయలేదు అని నేను నిరుద్యోగ యువతి యువకుల పక్షాన్ని అడుగుతా ఉన్నా. ఆనాటి మీ ఉపన్యాసాలు ఏమైనాయి? ఎందుకు జాబ్ క్యాలెండర్ ఇవ్వడం లేదు? మీరు ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇప్పటికే ఆరు నెలలు అయింది. ఏవి మరి ఆరు నెలల్లో ఒక్క నోటిఫికేషన్ ఇచ్చారా? ఏవి మీ రెండు లక్షల ఉద్యోగాలకు మీ ప్రణాళిక ఏది? మీ జాబ్ క్యాలెండర్ ఏది? అంటే ఆనాడు ప్రతిపక్షంలో మాటలు కోటలు దాటినాయి, నేడు అధికారంలోకి వచ్చినాక మీ చేతలు గడప దాటని పరిస్థితి. ఇది ఇది నిరుద్యోగ యువతి యువకులను మోసం చేయడం కాదా? ఎందుకు ఆరు నెలలైనా మీరు జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదో ఇవాళ యువతి యువకులకు సమాధానం చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఐదవది, ఆ రోజు ఏమన్నారు? రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, మేము అధికారంలోకి వస్తే మొదటి క్యాబినెట్లోనే మెగా డిఎస్సికి ఇరవై ఐదు వేల ఉద్యోగాలతో నింపుతామని మాట ఇచ్చారు. ఏమైంది మీ మెగా డిఎస్సి? ఇవాళ ఎందుకు పదకొండు వేల ఉద్యోగాలకే పరిమితం చేశారు? ఆనాడు ఇరవై ఐదు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పిన మీరు ఇవాళ మెగా డిఎస్సిని పదకొండు వేలకే ఎందుకు పరిమితం చేశారు? ఇచ్చిన మాట ప్రకారంగా ఉపాధ్యాయ ఉద్యోగాలను ఇరవై ఐదు వేలకు పెంచి మెగా డిఎస్సిని మరి నిర్వహించాలని చెప్పి BRS party డిమాండ్ చేస్తూ ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలోని నిరుద్యోగ యువతి యువకుల పక్షాన ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు ఐదు డిమాండ్లు సూటిగా పెడతా ఉన్నాం. ఈ ఐదు డిమాండ్లు కూడా మీరు రాతపూర్వకంగా ఇచ్చిన హామీలు, మీరు నిరుద్యోగ యువతీ యువకులకు మీ ఉపన్యాసాలలో ఇచ్చిన హామీలు, ఇవన్నీ కూడా మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు అడుగుతున్నాం. మేము కొత్త డిమాండ్లు ఏం పెట్టడం లేదు. So demand number one, group వన్లో వన్ is to hundred చొప్పున మెయిన్స్ పరీక్షలకు పిల్లల్ని అనుమతించాలి. డిమాండ్ నెంబర్ టూ, గ్రూప్ టూలో రెండు వేల ఉద్యోగాలు పెంచి, గ్రూప్ త్రీలో మూడు వేల ఉద్యోగాలు పెంచి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పరీక్షలు నిర్వహించాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Demand number three, exam to exam మధ్య రెండు నెలల గ్యాప్ ఉండాలని చెప్పి ఆ రోజు మీరు ఇచ్చిన మాటను అమలు చేయాలని, ఇప్పటికే ఇచ్చిన తేదీలు వాటిని మార్చి ఎగ్జామ్ టు ఎగ్జామ్ రెండు నెలలు వ్యవధి ఉండే విధంగా ఇచ్చిన మాట నిలుపుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిమాండ్ నెంబర్ ఫైవ్, రెండు లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఆరు నెలలైనా ఇప్పటిదాకా జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామన్నారు. ఆ రెండు లక్షల ఉద్యోగాలు వచ్చే ఆరు నెలల్లో ఎలా నింపబోతున్నారు? ఆ జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి ఆనాడు ఇచ్చిన మాట ప్రకారంగా వచ్చే ఆరు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాల నియామకాల ప్రక్రియ పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం.